ఎన్సీపీ పార్టీ మహిళా నాయకురాలు పొన్నం రజిత యాదవ్ ఆధ్వర్యంలో సోమవారం గోదావరిఖని ప్రగతి నగర్కు చెందిన పలువురు మహిళలు ఎన్సీపీ పార్టీలో చేరారు. సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు గోలివాడ ప్రసన్న కుమార్ గంగపుత్ర ముఖ్య అతిథిగా హాజరై మహిళలకు పార్టీ కండువాలు కప్పి ఘనంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్ ఆదేశాల మేరకు రామగుండం కార్పొరేషన్ ముప్పై తొమ్మిదవ డివిజన్ ప్రగతి నగర్కు చెందిన మహిళలను పార్టీలో చేర్చుకోవడం జరిగిందని తెలియజేశారు. తాము ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని, ప్రజా సమస్యలపై పోరాడతామని చెప్పారు. పార్టీలో చేరిన వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై అధికార పక్షాన్ని నిలదీస్తామన్నారు.
ప్రగతి నగర్లో మహిళలు ఈరోజు ఎన్సీపీ పార్టీలో ఎన్సీపీ పార్టీ మహిళా నాయకురాలు పొన్నం రజిత యాదవ్ గారి ఆధ్వర్యంలో జాయిన్ అవ్వడం జరుగుతూ ఉన్నది. ఈ వర్షంలో కూడా మహిళలు రావడం చాలా సంతోషము. మా మీద నమ్మకంతో ప్రజల పక్షాన మేము నిలుస్తామని, ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తామని నమ్మి వచ్చిన మహిళలందరికీ మేము అభివాదం చేస్తూ ఉన్నాము. రేపు ఎటువంటి సమస్య ఉన్నా కానీ ఎన్సీపీ పార్టీ ప్రజల పక్షాన ఉండి అధికార పక్షాన్ని మేము ప్రశ్నిస్తామని, మీ తరపున ఖచ్చితంగా మేము నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో ఎన్సీపీ నాయకులు చెన్నూరి నాగరాజు, మహిళా నాయకురాలు అరుకుటి పద్మ, మేకల రాజేశ్వరి, నూనె కనకలక్ష్మి, జయమ్మ, పోచమ్మ, ఇరుకుల లక్ష్మి, దేశభక్తుల రజిత, ఇర్ఫానా తదితరులు పాల్గొన్నారు.